Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈ ఆషాఢం కాబట్టి గోరింటాకు అయితే పెట్టేసుకుంటారు కదా. మొన్న మా అమ్మ వచ్చినప్పుడు అయితే కొంచెం ఆకైతే తీసుకొచ్చింది అనమాట. కొన్ని వాటర్ అవ్వట్లా కోన్ అయిపోయింది అనమాట ఇది. ఓకేనా, ఇలా అయితే పెట్టేసుకున్నాం. మన అగ్గిపుల్ల ఉంటుంది కదా, అగ్గిపుల్లతో అయితే ఇలా అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, మా బిట్టుకైతే వద్దు వద్దు అన్నాడు. రెండు చుక్కలు అయితే అలా పెట్టేసిన, చందమామ చుక్కలు కదా బిట్టు. మేమైతే రెడీ అయిపోయినాం. పని కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ బట్టలన్నీ నిన్న పిండినాయి అనమాట. ఈరోజు పిండినాయి అన్నీ బయట ఆరేసేసిన బట్టలు. ఓకేనా ఫ్రెండ్స్, మా బిట్టు టాయిలెట్ చేసిండు ఈరోజు, అందుకే మార్నింగ్ రెడీ చేసేసిన. పాలైతే తాగేసినాం. పని అంతా కంప్లీట్ అయిపోయింది, ఏం పని లేదు. ఇప్పుడు తాగినయే ఉన్నాయన్నమాట. అదే కుంటికూర పప్పు అయితే చేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మూత అయితే తీయనికి లేదనమాట. ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో మైదాకుంది. ఓకేనా ఫ్రెండ్స్, కుంటికూర పప్పు అయితే చేసేసిన ఈరోజు మార్నింగే. మా chinnu అయితే నిన్న స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళిండు. వర్షం అయితే ముసురు అయితే పడుతూనే ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే ఎందుకు, కొంచెం ఆరని ఆగు, ఎర్ర పడదు మరి కొద్దిసేపు అయినాక. ఇలా అయితే పెట్టేసుకున్నాం. మా chinnu కూడా ఒక రెండు చుక్కలు అయితే పెట్టేస్తా. ఓకేనా, అదైతే కాలుకైతే పెట్టేసుకుంటా ఫ్రెండ్స్ నాకు. ఓకేనా, కొంచెం వాటర్ పోయడం వల్ల కోన్ అయిపోయింది అనమాట. ఓకేనా, ఇది అగ్గిపుల్లతో అయితే ఇలా అయితే పెట్టేసుకున్నా. కారు వెనక సైడ్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకున్నాను అనమాట. ఇది వాటర్ వాటర్ అయిపోయింది, ఇలా కారుతుంది, అందుకోసం అనేసి తీసేసిన. ఒక 5 నిమిషాలకి ఇంత ఎర్రగా అయిపోయింది అనమాట. మా బిడ్డది కూడా ఎర్రగా అయిపోయింది. చూపెట్టు బిడ్డ, ఒక్క సెకండ్కే. ఓకేనా ఫ్రెండ్స్, అలా పెట్టుకోవాలి అనేసి పెట్టినా అనమాట. ఓకేనా, okay okay okay. Hi hello friends, good evening అందరికీ. ఇప్పుడైతే కరెక్ట్ టైం 3 అవుతుంది అనమాట. వేడి వేడిగా అయితే చాయ్ అయితే పెడుతున్నా, అవుతుంది. మార్నింగ్ నుంచి అయితే ఒకటే వర్షం అనమాట. మార్నింగ్ నుంచి ఇప్పుడైతే ఎక్కువ పడిపోతుంది వర్షం. ఇంతసేపు లైట్ ఉండే, ఇప్పుడు కొంచెం ఎక్కువ పడుతుంది మార్నింగ్ నుంచి. స్కూల్ టైం అనమాట. స్కూల్ పిల్లలు ఇంటికి వెళ్ళే టైంకి ఇప్పుడు వర్షం అనేది ఎక్కువ పడిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చల్ల చల్ల ఉంది వాతావరణం, చలి పెడుతుంది అనమాట. అంతే, బట్టలు అయితే ఆరలేదు, ఫ్యాన్ గాలి కన్నా ఇంట్లో ఆరుతాయి అనేసి అయితే ఇంట్లో అయితే వేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మా బిట్టు టాయిలెట్ చేసిండు, పిండేసిన. ఓకేనా, నీ వల్లనే కదా బిట్టు. చాయ్ అయితే అవుతుంది. మా లక్ష్మణ్ వస్తాడు ఇప్పుడు తాగనికి, అందరం తాగేస్తాం. ఇంకా ఇకనేమో పుంటికూర పప్పు అయితే ఉంది, సరిపోతుందేమో, సరిపెట్టుకోవాలి. ఇంకా ఇదేమో కొంచెం సరపిండి ఉంది, నిన్నైతే నైట్ పెట్టినా అనమాట. ఓకేనా, కొంచెం అన్నం ఉంది. ఇప్పుడు మా chinnu వచ్చినాక మరి అన్నం తింటాడా ఏం చేస్తాడో తెలియదు అనమాట.
ఏయ్, సిలిండర్ ఉందట. మా బిట్టు కూడా వాయిస్ ఇస్తుండు అనమాట. నేను అన్నీ చెప్తుంటే బోండా బోండా వడ అంటుండు అనమాట వాడు. బోండా వడ అయిందిరా రే, బోండా బోండా వాసనలు అన్నీ చూపెట్టుకుంటా బోండా వడ అంటుండు. స్కూల్ పోతావా బిట్టు నువ్వు? పోతావా? పోవా? ఎందుకు పోతాను కదా అప్పుడు? ఆ? చీ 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 చీ. ఆట ఆడుతుండు, చార్జర్ తోటి అయితే ఆట ఆడుతుండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మా చిన్న వచ్చినాక హోంవర్క్ ఎంత ఉందో ఏమో, నిన్న అయితే వెళ్ళలేదు స్కూల్కి. పకడి ఇటు ఇచ్చే, పకడిచ్చే, పట్టుకారి. చాయ్ పొంగుతుంది పో, చాయ్ పోయాలో వద్దా నీకు? చాయ్ తాగుతాను కదా మరి, పొంగుతుంది. డాడీకి పోస్తా ఇటు, డాడీకి అన్నయ్యకు. చల్ల చల్ల ఉంది కదా, తాగుదాం. Tea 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 coffee. TV అయితే ఆఫ్ చేసేసిన. కాసేపు అయితే పడుకున్నాం. ఈ నెంబర్స్ అయితే మా బిట్టు చింపేసిండు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేస్తే మళ్ళీ ఎక్కుతాడు అనమాట. సరిగ్గా వినలేదు ఇప్పుడు నేను చెప్పింది. ఏటి పకడిచ్చే ఇయ్యి ఈ పకడి please please bit please please. సరే ఇంకోసారి ఏం చెప్పాను, నువ్వు కూడా మాట్లాడు వీడియోలో, సరేనా? అయ్యి ఇంకోసారి నవ్వా, సరేనా? అయ్యి అయ్యి ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తామా చిన్న వచ్చినాక, ఓకేనా? వాడు పాడు మా ఫ్రెండ్స్, మా బిట్టు పాట పాడతాడంట, పాడు.
వడ వడ వడ
<laughs> Model model super model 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 Bittu model కదా, పాడు. మోడల్ మోడల్ సాంగ్ ఊకే పాడుతున్నాను అనమాట ఈరోజు మార్నింగ్ నుంచి వానంతల వాడే. ఇప్పుడు వాడమంటే super model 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 Bittu model పాడు. మోడల్ మోడల్ టిల్లు మోడల్ అని పాడుతున్నాను అనమాట ఆడు. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న అయితే వచ్చేసిండు. సౌండ్ అవుతుంది, బైక్ సౌండ్ అయిందనమాట. వచ్చేసిండు డాడీ వచ్చిండు. ఇక్కడ ఇక్కడ నడు, బయట వరకు. మొత్తం వర్షమే వర్షం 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 వర్షం. వచ్చేస్తుండు వచ్చేస్తుండు వస్తుండు కదా. మా బిట్టుగాడు దాక్కుంటుండు అనమాట ఈ డోర్ పక్కన. దెబ్బ తగులుతుంది. ఆ చిన్న వచ్చేసిండు. అయ్యా తడిచిందేంద్ర బాక్స్?
<laughs> కావాలా? అక్కడ ఉంది ఇక మీద. హలో ఫ్రెండ్స్, మా చిన్న అయితే హోంవర్క్ రాస్తుండు, ఓకేనా? రాయ్. నెంబర్స్ అయితే రాస్తుండు అనమాట. Write the numbers that comes between, ఓకేనా ఫ్రెండ్స్? ఎరేజర్ ఎడబెట్టినావు? నాకేం తెలుసు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంగ్లీష్ రాస్తుండు అనమాట. Days of the week read and write అనమాట. ఇవైతే రాస్తుండు. 7 weeks: Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday and Sunday. చదువు రచన. Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday and Sunday.
Monday, Tuesday, Wednesday, Thursday, Friday, And Sunday.
Sunday. నువ్వు చదువు. మండే. మా బిట్టిగాడు మండా టుండా అని చదువుతాడు అనమాట. చెప్పవా ప్లీజ్? నీకు చాక్లెట్ ఇస్తా. మండే, మండే, మండా అట్లా చదువుతాడు అనమాట మా బిట్టిగాడు. చెప్పవా ఒకసారి మండే? పో, నీకు చాక్లెట్ ఇయ్య. నానమ్మల ఇంటికి పోతున్నా నేను, నువ్వు ఉండు. కానీ చిన్న కానీ రాయి నువ్వు ఫస్ట్. ఫ్రైడే. నువ్వు చదువు. సరే కదా, నేను చదివిస్తా, ఓకేనా?
అమ్మాయి, నేను వచ్చినాక రాస్తున్నాను.
ఫిల్ ఇన్ the blanks రాయాలా ఇప్పుడే?
అరే పోయా.
ఇప్పుడైతే ఇది రాయాలి, ఫిల్ ఇన్ the blanks ఇక్కడైతే రాయాలన్నమాట. నిన్న వెళ్ళలేదు కదా స్కూల్కి, అందుకోసమే అనేసి, ఓకేనా friends? The sky in blue in color, the cow is black in color, the lemon is yellow in color and apple is red in color, the leaf is green in colors, the carrot is orange in colors, the moon is bright in colors అన్నమాట. ఇవి చదివించుకుంటూ అయితే రాపియాలి ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే అయిపోయింది. Day of the weeks read and write. Every week has 7 days. These are. ఇదైతే అయిపోయింది అనమాట. ఇక్కడైతే రాసేసిండు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇదైతే చదివించుకుంటూ అయితే రాపిస్తా, ఓకేనా? రా చిన్ను, రా, నడు, రాసా నడు నడు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము 10:51, 52 అవుతుంది అనమాట నైట్, ఓకేనా? మేమందరం అయితే తినేసినాము. నైట్ అయితే బాసనలు అన్నీ క్లీన్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను అనమాట. వాళ్ళ డాడీ తోటి అయితే ఆడుతున్నారు ఇద్దరు, టీవీ సినిమా చూసుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్? బాసనలు అయితే అన్ని అన్నం తోమేసరికి నా నడుములు పోయినాయి అన్నమాట. ఒకటేసారి అన్నీ తోమేసరికి నైట్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని అయితే పెట్టేసుకున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఆఫ్టర్నూన్ నుంచే అన్నీ పడ్డాయి అన్నమాట బాసనలు, ఓకేనా ఫ్రెండ్స్? మార్నింగ్ లేవగానే ఇంకా ఏం పని ఏం ఉండదు, వంట చేసేసి మా చిన్నుకు రెడీ చేసి అయితే పంపించేసేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye friends, good night అందరికీ. బాయ్ బాయ్. ప్లీజ్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఈ టేబుల్ ఇదంతా అయితే రేపు మార్నింగ్ అనేది అయితే క్లీన్ చేసేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? బాసనలు కూడా రేపు మార్నింగే సదిరేస్తాను అనమాట స్టాండ్లోకి. ఓకేనా? గ్యాస్ కూడా కింద ఆఫ్ చేసేసిన అనమాట. పిల్లలు అయితే ఆడుతున్నారు వాళ్ళ డాడీ తోటి. ఓకేనా friends? Bye bye, good night అందరికీ. మా బిట్టుగాడు బాగా సతాయించుతుండ అనమాట, బండి పోదాం అనేసి. ఓకేనా? మనకి నైట్ తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదు. నైట్ 10:55 అలా అవుతుంది, 52, 51 అలా అవుతుంది అనమాట టైము. ఓకేనా? మీకు చూపిస్తా, చూసేయండి టైం. ఓకేనా? అంతే friends, bye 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 bye. చూడండి టైం కనిపిస్తుంది ఇక్కడ మీకు, 10:51 PM.